నిన్న అమిత్ షా గారు మన రాష్ట్రానికి విచ్చేశారు. ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు గారి నివాసంలో నైట్ డిన్నర్ ఏర్పాటు చేశారు. ఆ దాంట్లో డిన్నర్ తింటూ తింటూ మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు ఐదని అమిత్ షా గారు స్పెసిఫిక్గా ఆయనే ఎత్తి మరీ అడిగారంట. ఇది జగన్మోహన్ రెడ్డి గారి దమ్ము. ఎలా తెలుసా? కేంద్రంలో నెంబర్ 2 పొజిషన్లో అమిత్ షా గారు ఉన్నారు. గతంలో కూడా అమిత్ షా గారు నెంబర్ 2. గతంలో అమిత్ షా గారు మన రాష్ట్రానికి పర్యటనకు వచ్చినప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ గురించి ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రస్తావన అనేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళినా కూడా ఆయన పని ఆయన చేసుకొని వచ్చేస్తాడు. అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు కూడా చంద్రబాబు గారు ఏం చేస్తారు ఐదని ఎప్పుడు అడగల. కానీ ఓడిపోయి 11 సీట్లకు పడిపోయాడు. కూటమి ఇప్పుడు బలంగా స్ట్రాంగ్గా ఉంది. కేంద్రంలో వాళ్ళు అధికారంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మళ్ళీ స్పెసిఫిక్గా అమిత్ షా గారు మొట్టమొదట ఆంధ్ర పర్యటనలోనే అడిగాడంటే ఇంకా అర్థం చేసుకోండి. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు తనకంటూ ఒక పేజీ లిఖించుకున్నాడు. దమ్ము ధైర్యంతో నిలబడగల సత్తా ఉన్నాడు. నెంబర్ 2 పొజిషన్లో ఉన్నోడైనా కానీ ఒక లుక్ వేస్తున్నాడు అంటే ఇంకా అర్థం చేసుకోండి. ఒక్కసారిగా ఆయన ఏం చేస్తున్నాడు ఐదు అని చెప్పి ఒక లుక్ వేసాడంటే ఇంకా అర్థం చేసుకోండి ఆయన ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడని. ఇంకోటి, నారా లోకేష్ గారు, అమిత్ షా గారు వీళ్ళందరూ డిన్నర్ చేస్తున్నప్పుడు ఒక మాట వచ్చిందంట. అదేంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లుల గురించి అంటే వాళ్ళు ఇల్లు ఆయన తెలియదు కదా ప్యాలెస్లో ఐదు అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్లు ఎన్ని అయ్యని ఇయ్యని ఆయన అడిగాడంట. వీళ్ళు చెప్తున్నారు. నారా లోకేష్ గారంట 32 ఎకరాలు బెంగళూరులో ఉంది అని చెప్పారంట. అక్కడ ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు అని చెప్పారంట. హైదరాబాద్లో 100 గదుల్లో ఉంది 5 అన్నారంట. అది అక్కడ ఒక ప్యాలెస్ ఉందని చెప్పారంట. తర్వాత ఇక్కడే అసలు ట్విస్ట్, ఋషికొండలో ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు 500 కోట్లతో అనగానే అది ప్రభుత్వ భవనం కదా అని చెప్పి అమిత్ షా గారు చెప్పారంట. అంటే అమిత్ షా గారికి అన్నీ తెలుసు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏ విధంగా ఉన్నారు, ఎవరు ఎలా ఉన్నారు ఐదు అని చెప్పి. అమిత్ షా గారు అన్నారంట, ఉండవల్లిలో నది పక్కన మీ ఇల్లు బాగుంది, చాలా అందంగా ఉంది ఐదు అని చెప్పారంట. అమిత్ షా గారు దేశానికి హోమ్ మినిస్టర్. అమిత్ షా గారికి తెలియదా నది పక్కన ఇల్లు, నడి ఒడ్డున ఏదైతే ఇల్లు అనేది అది చట్టవిరుద్ధం కదా, పూర్తి స్థాయిలో అది ఉండకూడదు కదా, ఆ ప్రాంతంలో వైలేషన్ కదా అది అని అమిత్ షా గారికి తెలీదా? ఏదో అమిత్ షా గారు వింటా ఉన్నారు, వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏదో రాజకీయ మీటింగ్ ఉండాల్సిన చోట జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావన తెచ్చి అమిత్ షా గారిని వీళ్ళేదో ఏదో చెప్దామని చిన్న పిల్లోడిని చేసి ఆడుకుందాం అనుకుంటే అమిత్ షా గారు దేశానికి హోమ్ మినిస్టర్ గడిచిన 5 ఏళ్ళు, అంతకుముందు బీజేపీ ప్రెసిడెంట్, ఉత్తరప్రదేశ్లో బీజేపీకి ఎక్కువ సీట్లు తీసుకొచ్చినటువంటి వ్యక్తి అమిత్ షా గారు.
అమిత్ షా గారు రేపొద్దున మీరు అటు ఇటు అయితే అమిత్ షా గారు ఖచ్చితంగా గేమ్ ఆడతాడు. అమిత్ షా గారిని తేలిగ్గా తీసుకోవద్దు. నిజంగా రాజకీయాల్లో ఎట్నుంచి ఎటు వెళ్తాం, ఎట్నుంచి ఎటు వెళ్తాం మనకందరూ తెలియదు కదా. అమిత్ షా గారు ఆడ తిరుపతిలో మీరు చేసినటువంటి రాదాంతం, అమిత్ షా గారిపై కారుపై రాళ్ళదాడి ఆయన గుర్తుండదా? అమిత్ షా గారి మీద ఈరోజు ప్రేమ ఒలకబోసుకుంటూ ప్రేమానురాగాలు కురిపిస్తున్నా కూడా ఆయన ఏమి రేపొద్దున మళ్ళీ మీరు అటు ఇటు అయితే అమిత్ షా గారు మళ్ళీ ఆయన గేమ్ ఆయన ఆడతాడు. కానీ అమిత్ షా గారికి జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసుకునే అంత, అంటే ఇంట్లో అన్నం తింటా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకున్నంత ఉందంటే టైము. జగన్మోహన్ రెడ్డి గారి దమ్మేంటో చూడండి. వాళ్ళకి తెలుసు జగనన్న మళ్ళీ లేస్తాడు, జగనన్న మళ్ళీ అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆయన తక్కువ అంచనా అస్సలు వేరు. బీజేపీ అధిష్టానం అస్సలేదు, అస్సలేదు. అసలు చంద్రబాబు గారు, లోకేష్ గారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా ఒకటైనా కూడా ఈయన బలంగా నిలబడి 40% ఓటింగ్ వచ్చిందని వాళ్ళకి తెలీదా? ఖచ్చితంగా రోజులు ఎప్పుడు ఒకలాగా ఉండదు. టైం అనేది ఇటు తిరుగుద్ది, అటు తిరుగుద్ది. అమిత్ షా గారు, మోడీ గారు వీళ్ళు ఏంటంటే పైన చూస్తూ ఉంటారు, వాళ్ళు చెప్పేది వింటూ ఉంటారు అంతే. స్పెసిఫిక్గా అక్కడ జగనన్న పేరు వచ్చింది చూడండి, అది దమ్ము అంటే, అది జగన్మోహన్ రెడ్డి గారి దమ్ము అంటే. నారా లోకేష్ గారు ఋషికొండ భవనాలకు జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో వేయడానికి ప్రయత్నం చేస్తే కాదు, అవి ప్రభుత్వ భవనాలు కదా అని చెప్పారు చూడండి. అది అన్నీ తెలిసిన వ్యక్తి, విజ్ఞానంగా ఆయన మాట్లాడే మాట. అక్కడ హోమ్ మినిస్టర్గా అమిత్ షా గారు ఎంత అవగాహన ఉంది. మీరు చెప్పినట్టు 32 ఎకరాల్లో ప్యాలెస్ అది ఇది అని మాట్లాడితే ఆయన ముందు ప్యాలెస్లు అంటే ఆయన మీరు పెట్టిన పేరు కానీ ఆయనకేం తెలుసు? ఆయనకు అవగాహన లేదంటారా? మీరు ఎన్నేం చెప్పండి, కేంద్రానికి అన్నీ తెలుసు. మీరు ఏం చేస్తుంది, మీరు ఎటువంటి ఎటువంటి విధానాలు అవలంబిస్తున్నారు అన్నీ తెలుసు. వాళ్ళు నిన్న టీటీడీలో జరిగిన దానికి వాళ్ళు వస్తాం ఐదు అంటే హడావుడిగా ఆనందం అంటే మీరు మాట్లాడి దాన్ని రద్దు చేయించారు అంతే. అక్కడే మన అవమానం అనేది ఏందో బయటపడింది వాస్తవానికి.